ఇజ్రాయేలీలకు కూడా రక్షణ అవసరమే. కనానుకు చేరుకోవాలి అనంటే, పరలోక రాజ్యానికి చేరుకోవాలి అనంటే ప్రతి వ్యక్తి కూడా రక్షణ మార్గంలో మాత్రమే నడవాలి. నీటి మూలముగా జన్మించాలి, పరిశుద్ధాత్మ చేత నడిపించబడాలి. అప్పుడు మాత్రమే కనానుకు చేరుకోగలరు. కానీ ఇక్కడ జరుగుతున్న సంఘటన వేరు కదండి. వాళ్ళు అవతలకైతే క్రాస్ అయ్యారు, కానీ లోకములో నుంచి విడిపించబడ్డారు, ఐగుప్తులో నుంచి విడిపించబడ్డారు. ఇక తిరిగి వెనక్కి రావడానికి అవకాశం లేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. అని అంటే రక్షణ ఒక్కసారి రక్షించబడిన తర్వాత తిరిగి వెనక్కి వచ్చేది కాదు, తిరిగి ఐగుప్తులోకి వచ్చేది కాదు, తిరిగి లోకములో జీవించేది కాదు అని దాని యొక్క ముఖ్య ఉద్దేశం. ఏదేమైనా మనకు తెలిసిన విషయాలు ఏంటి? వారు అవతలికి వెళ్ళిన తర్వాత ఎంతమంది అయితే ఐగుప్తు నుంచి బయలుదేరారో వారెవరు కూడా కనానులోకి ప్రవేశించలేకపోయారు. ఇద్దరు తప్ప, కాలేబు, యెహోషువ గారు తప్ప ఎవరు కూడా అవతలికి లేకపోతే కనానుకు ప్రవేశించలేకపోయారు. ఎందుకు వాళ్ళు ప్రవేశించలేకపోయారు అనే విషయం కూడా మనకు తెలుసు. వారి యొక్క అవిధేయత స్థితిని బట్టి, దేవుణ్ణి శోధించిన విధానాన్ని బట్టి, వారి యొక్క హృదయ స్థితిని బట్టి వారు కనానులోకి ప్రవేశించలేకపోయారు.